అంబేద్కర్. జోహార్ బిఆర్ అంబేద్కర్. మిత్రులారా, ఈరోజు ఈ దేశం మొత్తం మీద అనేక చోట్ల ఈ అమిత్ షా గారికి వ్యతిరేకంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎందుకంటే భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారిని పార్లమెంట్లో అవమానపరిచిన అమిత్ షాని వెంటనే తొలగించాలని చెప్పేసి ఈ కార్యక్రమం. ఆనాడు 48, అదేవిధంగా 47, 50 దాకా అనేక మందితో, మేధావులతో, అదేవిధంగా అనేక రాజకీయ పార్టీలతో, అనేక మత పెద్దవాళ్ళతో కలిసి భారత రాజ్యాంగం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ భారత రాజ్యాంగాన్ని ఈరోజు నిర్మించిన బిఆర్ అంబేద్కర్ గారిని అవమానపరిచే విధంగా అమిత్ షా గారు నిన్న పార్లమెంట్లో చేసిన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలి. అదేవిధంగా ఏ రాజ్యాంగం పైన ఆయన ఆ మంత్రి పదవి తీసుకున్నాడో స్వచ్ఛంగా ఆయనే రాజీనామా చేయాలి. సిగ్గు శరమం ఏమన్నా ఉంటే, సిగ్గు శరమం ఉంటే అమిత్ షా గారు వెంటనే ఆ పదవికి రాజీనామా చేయాలి. లేని పక్షంలో మోడీ గారు ఆయన్ని తొలగించాలి. ఈ రెండు లేకుండా మాకు ఈ భారతదేశ పైన ఎలాంటి మను రాసిన రాజ్యాంగం పైన మేము నడుచుకుంటామని చెప్పేసి ఈరోజు అంబేద్కర్ని అవమానపరిస్తే రాబోయే కాలంలో ఈ అంబేద్కర్ బిడ్డలుగా ఈ రాజ్యాంగ నిర్మాతకి అవమానపరిస్తే దేశం మొత్తం మీద నుంచి పెద్ద ఎత్తున ఉద్యమాలు చెలరేగే పరిస్థితి ఉంది. ఆ ఉద్యమాల్ని మీరు ఆపలేకుండా పోతారు. అందువల్ల ఈ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలి. అదేవిధంగా అమిత్ షా గారిని కూడా తొలగించాలని చెప్పేసి SC, ST, BC, minority అనేక ప్రజా సంఘాలు కూడా కలిసి డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ఆయన్ని తొలగించాలని మా డిమాండ్.